Beni suçlayışma ఏంటి మీ సమస్య మీతో ఐదు నిమిషాలు మాట్లాడాలి సార్ ఏదైనా పని ఉంటే ఆఫీస్ రావాలి లేదా ఇంటికి రావాలి ఇలా పబ్లిక్ లోనూ రోడ్డు మీద గొడవ చేయకూడదు రోడ్డు మీద నేను రాలేదు సార్ వచ్చేలా చేశారు అసలు మా వంటి వాళ్ళు మీ ఇంటికి కాదు మీ ఇంటి ముందున్న రోడ్డు కూడా రాలేదు సార్ సరే చెప్పండి వెనుప ఏదైనా తీసుకొచ్చారా సెవెంటీ చెప్పండి సార్ సార్ ఎంత దిస్ క్యాలిక్యులేటర్లో చూడొచ్చుగా మొదటి పాని పట్టిద్దాం ఎప్పుడు జరిగింది కొబ్బరి చెట్టుకి బొటానికల్ పేరు ఏంటి హైడ్రోజన్ ఆక్సిజన్ కలిపితే వచ్చే కెమిస్ట్రీ ఈక్వేషన్స్ ఏంటో చెప్పండి సార్ ఇవన్నీ నన్నెందుకు అడుగుతున్నాను చెప్పండి సార్ చిన్నప్పుడు కదా చెప్పండి సార్ లోక్ డోంట్ వేస్ట్ మై టైం నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని బడ్జెట్ గురించి అడగండి ప్రజల మేలు కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి అడగండి చెప్తాను అందరికీ అన్ని తెలియాల్సిన అవసరం లేదు ఏదైనా ఉపయోగపడే ప్రశ్న ఉంటే అడగండి చెప్తాను చాలా ప్రశ్నలు ఉన్నాయి సార్ అందరికీ అన్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదన్నారు కదా సార్ అలాంటప్పుడు పిల్లలు మాత్రం ఎందుకు సార్ తెలుగు ఇంగ్లీష్ హిస్టరీ కెమిస్ట్రీ బయాలజీ మ్యాథ్స్ ఫిజిక్స్ అని అన్ని తెలుసుకోవాలి ఎల్కేజీ చదివే పిల్లలకి ఎందుకు సార్ ఎంట్రెన్స్ నా బిడ్డ చదువుకోవాలంటే నేనే సార్ ఎగ్జామ్స్ రాయాలి సెవెంటీ డేట్ ఎంత తెలియకపోతే నా కొడుకు ముద్దా సార్ ఏదైనా ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోతే ఆ పిల్లడికి పని పనికిరాడా సార్ వేస్ట్ అవునా సార్ ఐఐటి అప్లికేషన్ లో తీసుకోగలుగుతున్నాం సార్ కానీ ఎల్కేజీ అప్లికేషన్ తీసుకోవాలంటే తల్లిదండ్రులు ఎందుకు సార్ మూడు రోజులు క్యూలో నిలబడాలి చాలా ప్రశ్నలు ఉన్నాయి సార్ పిల్లలకి చదువు చదువు అనే ప్రెషరు తల్లిదండ్రులకి ఫీజ్ కట్టమనే రూ స్కూల్ కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చుకోవాలని ప్రెజర్ ఎందుకు సార్ చదువు ఇంత భారమైపోయింది దీన్ని ఎవరు సరి చేస్తారు సార్ మీరు కాదా చూడండి సార్ సెవెంటీ ఎయిటీతో తెలియక నా కొడుకు కోమాలో ఉన్నాడు సార్ ఇది న్యాయమా అని అడిగినందుకు ఎవరో మనుషుల్ని పెట్టి కొట్టించారు సార్ నా కుటుంబాన్ని చంపిస్తానని బెదిరించారు సార్ అది కూడా తట్టుకున్నాను సార్ కానీ ఇరవై సంవత్సరాలుగా ఒక పైసా కూడా లంచం తీసుకోకుండా చేసిన గవర్నమెంట్ ఉద్యోగం నుంచి తీసేశారు సార్ గవర్నమెంట్ వ్యతిరేకంగా మాట్లాడతావా అని బాబు ఆపరేషన్ కి అప్లై చేసిన లోన్ కూడా క్యాన్సిల్ చేసేశారు సార్ అంత పెద్ద తప్పు ఏం చేశాను సార్ నేను ఏమడిగాను సార్ నేను నా బాబుని చదివించుకోవాలనుకోవడం తప్ప సార్ నా బాబుని కాపాడుకోవాలనుకోవడం తప్ప సార్ చెప్పండి సార్ మీ గురించి విన్నాను కానీ మీ సమస్య ఇంత సీరియస్ అని నాకు తెలియదు డోంట్ వరీ మీకు మీ ఉద్యోగం మీ అబ్బాయి ఆపరేషన్ కావాల్సిన లోను ఈ రెండు పనులు వెంటనే జరిగిపోతాయి చాలా చాలదు సార్ బాధితుడు నేను ఒకటే కాదు సార్ నాకు చాలా మంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు సార్ చదువు పిల్లలకి శిక్షలా మారింది సార్ చదువు వల్ల పిల్లలు ప్రతి ఇంటికి భారం అవుతూనే ఉన్నారు సార్ ఒక్కొక్క సంవత్సరం ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చినప్పుడు స్టూడెంట్ సూసైడ్ చేసుకుని చనిపోవడం పేపర్ లో చదువుతోనే ఇంకో వైపు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాం సార్ పాపం సార్ పిల్లలు ఇట్స్ వరల్డ్ మార్గం లేదు పిల్లలు కూడా ఇలాగే కష్టపడి కష్టపడకూడదు సార్ ఏ బిడ్డ కష్టపడాల్సిన అవసరం లేదు సార్ చదువు రాకపోతే ఏంటి సార్ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది దాన్ని వెతకాలిగా నా బాబు మ్యాథ్స్ లో వీక్ సార్ ఫిజిక్స్ రాదు సార్ బట్ క్రికెట్ తెలుసు బాగా ఆడతాడు దానికి మార్కులు వేస్తే స్టేట్ నంబర్ వన్ వస్తాడు సార్ బుద్ధి ఉన్న పిల్లలు బుద్ధి లేని పిల్లలు ఎవరు ఉండరు సార్ ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది దాన్ని వెతికి గుర్తించి ప్రోత్సహించడమే కదా సార్ పేరెంట్స్ టీచర్స్ స్కూలు అధికారులు ప్రభుత్వం బాధ్యత అలా చేయకుండా పిల్లడిని మొద్దు పనికి రాని చెప్పడం తప్పు సార్ మహాపాపం సిగ్గు లేకుండా మనం ఇదంతా చేస్తూనే ఉన్నాం సార్ ఇవన్నీ మారాలి సార్ మీ ఒక్క సంతకం మార్చేస్తుంది సార్ మీలాంటి పెద్దవాళ్ళు మనసు పెడితే మార్పు వస్తుంది సార్ ప్లీజ్ సార్ ఏదైనా చేయండి సార్ ప్లీజ్ సార్ నేను మీకు మాటిస్తున్నాను ఎడ్యుకేషన్ లో పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మార్పులు చేస్తాం ఒక్కరోజులో జరగదు కానీ త్వరలోనే జరుగుతుంది మీరు మీ అబ్బాయి ఆపరేషన్ కాల్సిన ఏర్పాటు చూడండి మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి క్రికెటర్ అవసరం చెప్పి చూడొచ్చా యూ కెన్ సీమ్ కానీ కాసేపు వెయిట్ చేయండి ప్లీజ్ last ball 6 runs come on kartik kartik